హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu's world. ఈరోజైతే నేను మొన్న టెంపుల్ లైవ్ అయితే ఇచ్చాను కదండి. ఆ టెంపుల్లో చిన్న చిన్న బిట్స్ అయితే చూపించాను. నేను మీకు కొన్ని చూపించలేదు కదా, అవి మాత్రమే చిన్న చిన్న బిట్స్ అయితే తీసుకొని ఉన్నాను లైవ్ స్టార్ట్ చేయకముందు. అవి అయితే ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను అనమాట. చూసారా, అక్కడ కనిపిస్తుంది టెంపుల్ అనమాట. చుట్టూతా పొలాలే, ఇంకా మీకు ఎక్కడ ఇల్లు అలాంటివి ఏమీ కనిపించవు. అంత అయితే బాగుంటుంది టెంపుల్ అయితే. పక్కాగా విజిట్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కానీ ఏమన్నా కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్పేస్తాను. ఇంకా ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి. ఇంకా ఇక్కడ టెంపుల్లో చూసారా, చుట్టూతా ఎక్కడ చూసినా కానీ పంట పొలాలే అనమాట. కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ఓపెన్ వచ్చేసి ఈ టెంపుల్ అనమాట. అమ్మవారు అయితే ఈవిడికి మంగళగౌరి అని నామకరణం కూడా చేశారనమాట. ఈ అన్నయ్య ఆర్నమెంట్స్ అవన్నీ చేసేవాడు అనమాట ఇక్కడే ఉండి. ఇప్పుడు మహారాష్ట్ర నుండి వచ్చారు అమ్మవారిని చూడడం కోసం అయితే. ఇంకా శారీస్ అవన్నీ డ్రేప్ చేస్తూ ఉన్నారనమాట అమ్మవారికి. చూసారా, అక్కడ అమ్మవారు ఆవిడ అనమాట. ఆవిడికి ఇంకా చీర అవన్నీ కట్టి అవన్నీ డెకరేషన్ చేయాలి. ఈలోపు నేను లోన పొంగళ్ళు అవన్నీ పెట్టేసుకుందామని చెప్పి అవన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. కట్టెల పొయ్యి మీద నా వల్ల కాదు, బాగా నీరసంగా ఉందని చెప్పేసి లోనకి వచ్చి రూమ్లో వండుకుంటున్నాను అనమాట. నేనైతే వచ్చి సపరేట్గా అయితే వండుకుంటున్నాను. అక్కడ లైవ్ కూడా పెట్టానండి ఆల్రెడీ, మీరు లైవ్ చూసే ఉంటారు. అక్కడ నేను పొంగల్ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మొత్తం లాంగ్ వీడియో లాగా లైవ్లో చూసేసే ఉంటారు మీరు అందరూ కూడా. అలా అయితే నేను అమ్మాయితో మాట్లాడుకుంటూ అయితే నేను పొంగళ్ళు అయితే చేసేసాను అనమాట. అది ఒక్క మెతుకు కూడా మిగలలేదనమాట. అమ్మవారు దగ్గర వెళ్ళిన వాళ్ళందరూ తినేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా లైవ్ కూడా చాలామంది చూసి చాలా మంచి దర్శనం చూపించారు అనేసి చాలామంది హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. నాకు అది బాగా అనిపించింది అనమాట. మన టెంపుల్ గురించి మనం చెప్పుకుంటంలో తప్పు లేదు అనిపించింది. మన టెంపుల్ని మనం చూపించుకుంటంలో తప్పేముంది. అందులో ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, అందు గురించి అయితే నేను ఇట్లా అయితే చెప్పాను, చూపించాను అనమాట. అన్ని చోట్ల ఒకలాగా ఉండదు కదా, అందు గురించి అయితే నేను మా దగ్గర పద్ధతి ఎలా ఉండిద్ది అనేది నేను చూపించాను. దాని తర్వాత వచ్చేసి భోజనాలు ఏమి కూడా నేను చూపించలేదు కదా. ఇక్కడైతే అన్నదానం అవన్నీ జరుగుతుంది, అప్పటికే స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకే నా ఫోన్ డెడ్ అయిపోయింది. అయితే అప్పటికి ఇంకా నార్మల్ వీడియో ఆన్ చేసి లైవ్ ఆఫ్ చేసేసి ఇంకా నార్మల్ వీడియో అయితే నేను ఇక్కడ అయితే అప్లోడ్ చేస్తున్నాను.
చెప్పాను నిన్న కూడా మీకు, నేను నార్మల్ వీడియోలో పెడతానండి. చిన్న చిన్న బిట్స్ అయితే మిస్ అయ్యాయి, దాని గురించి అయితే నేను ఫుల్ వ్లాగ్లో అయితే చెప్తాను, డీటెయిల్డ్గా చూపిస్తాను. అన్నదానం కూడా జరిగిద్ది అనేసి చూపించాను కదా, అదే అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా కొన్ని రోజులు ముందనమాట, అంటే ఆగస్ట్ 4th అనమాట ఇది. 2 డేస్ నేను మిక్స్ చేసి పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను గరికపాటి నరసింహారావు గారి ప్రవచనానికి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలో కంకిపాడుకి అయితే వచ్చారనమాట గరికపాటి నరసింహారావు గారు. ఎప్పుడు ఫోన్లో చూడడమే కదా, డైరెక్ట్గా చూస్తే ఎలా ఉండిద్దని ఒక ఎక్సైట్మెంట్ అయితే ఉన్నాను. కాబట్టి ఇంకా ఇక్కడైతే నేను గెట్ రెడీ విత్ మీ లాగా చిన్న వీడియో చేద్దాము అనుకున్నాను. కాబట్టి ఇలాగా మొత్తం ఫ్రెష్ అయిపోయి శారీ అంతా డ్రేప్ చేసేసుకున్నాను అనమాట. అసలు ఆ గరికపాటి గారిని నిజంగా నేను అలా దగ్గర నుండి చూస్తానని కల్లో కూడా అనుకోలేదండి. ఎప్పుడు ఫోన్లో కనిపించేవాళ్ళు ఒకేసారి మనకి కళ్ళ ముందు కనిపిస్తే తెలియకుండా ఒక రకమైన ఇది వచ్చేస్తుంది అనమాట, హ్యాపీనెస్ అనేది వచ్చేసిద్ది కదా. అయితే నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. డైరెక్ట్గా ఆయన వేసే జోకులు కానీ ఆయన చెప్పే ప్రవచనం కానీ అసలు ఎంత నవ్వుకున్నామంటే అమ్మో మామూలుగా నవ్వుకోలేదండి బాబు. ఫోన్లో చూసేదానికన్నా లైవ్లో చూస్తే అసలు నవ్వు అనేది ఆగలేదు, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈరోజైతే నేను బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉన్న శారీ అయితే కట్టుకున్నాను. దాని combination silver and red blouse అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇవి వేసుకున్నాను. నేను మీ అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఏమి మేకప్ అయితే ఏమి యూజ్ చేయను, కనీసం పౌడరు అవి కూడా యూజ్ చేయను అనమాట. ఇంకా డైరెక్ట్గా జడ అవన్నీ వేసేసుకొని ఇంకా బొట్టు అనేది పెట్టేసుకుంటున్నాను. స్టిక్కర్ పెట్టేసుకొని దాని కింద కుంకుమ అవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాగైతే రెడీ అయిపోయాను. ఎలా ఉంది నా శారీ అనేది కామెంట్ చేయడం అయితే అస్సలకి మర్చిపోబాకండి, మీరు మర్చిపోతున్నారు అందుకే గుర్తు చెప్తున్నాను అనమాట. లాస్ట్కి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. బ్లూ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే పెట్టుకున్నాను అనమాట. అక్కడ వెనకాల పెట్టుకునేది ఉంటుంది కదా నాబ్, అది పడిపోయింది అనమాట. దాని గురించి వెతుకుతూ ఉన్నాను, ఇంకా ఎతకడం అవ్వదులే అని చెప్పేసి అక్కడ ఇంకో పోగుదుంటే అది తీసి పెట్టుకుంటున్నాను అనమాట. బ్యాంగిల్స్ వచ్చేసి సిల్వర్ వేసుకున్నాను, సైడ్ కట్టుగాజులు అయితే వేసుకున్నాను అనమాట. మీ ఎంతమందికి తెలుసు కట్టుగాజులు అనేవి నాకు కామెంట్ సెక్షన్ అయితే చెప్పేయండి. కొంతమంది సైడ్ బ్యాంగిల్స్ అంటారు, మేమైతే కట్టుగాజులు అంటాము. కట్టుగాజులు అంటే మనం సాదా గాజులకు కానీ ఏమన్నా మట్టి గాజులు వేసుకున్నప్పుడు సైడ్న వేసుకునే గాజుల్ని కట్టుగాజులు అంటామన్నమాట.
ఇట్లా అయితే రెడీ అయిపోయాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోబాకండి. అసలు నేనైతే ఎగ్జైట్మెంట్లోనే ఉన్నానన్నమాట. ఆ రోజు కూడా లైవ్ ఏమీ ఇవ్వలేదు, ఎందుకంటే అసలు మేము వెళ్ళే టైంకి ఆయన ఉంటారో ఉండరో అన్న ఒక భయంతో వెళ్ళామన్నమాట. ఆయన లేకపోతే ఇంత దూరం వెళ్ళి వేస్ట్ కదా అన్నట్టుగా వెళ్ళాము. కానీ ఆయన్ని దగ్గర నుండి చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఎవరు దండం పెడితే వాళ్ళకి దండం పెడుతున్నారు, తిరిగి మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. చాలా బాగా అనిపించింది. అలా రెస్పాండ్ అవుతారని కూడా మేము అనుకోలేదన్నమాట. అంత దగ్గరగా అయితే మేము చూసాము. అసలు చాలా బాగా అనిపించిందండి. మాకైతే నిజంగా ఒక దేవుణ్ణి చూసిన ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. కాబట్టి అంతే అండి. ఇప్పుడు మన దేవుడి గురించి చెప్పేవాళ్ళు కూడా దేవుడిలాగే కనిపిస్తారు. మంచి చెడు నేర్పించే గురువులు ఎవరైనా మనకి దేవుడితోనే సమానం కదా. నాకు అలాగే అనిపించింది అనమాట. ఇంకా నేను బొట్ట అవన్నీ పెట్టేసుకొని చీర సరి చేసుకొని కొంచెం విభూది అవి పెట్టుకొని ఇట్లా అయితే రెడీ అయిపోయాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోబాకండి. నన్ను ఇంకా గుర్తుపెట్టుకున్నారని అనుకుంటున్నాను. అయితే ఇంకా మీకైతే శారీ ఇట్లా చూపిస్తూ ఉన్నానన్నమాట. ఎలా ఉంది శారీ అనేది చెప్పండి. కొన్ని పిక్స్ అవి కూడా పెట్టానన్నమాట ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి janu_sai అనమాట. అక్కడ కూడా మన పేజ్ని అయితే ఫాలో అయిపోండి. ఇట్లా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉంది నా ఫేస్, నా శారీ అంటే నాకు సూట్ అయ్యిందా లేదా అనేది కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేసేసుకోండి. మా హస్బెండ్ వచ్చేసి బ్లూ అండ్ గ్రే కాంబినేషన్లో కుర్తా అయితే వేసుకున్నారు. ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము, ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా పొద్దునుండి మేమిద్దరం ఏమీ తినలేదన్నమాట. అందుకే దారిలో కొంచెం టిఫిన్ అయితే తిన్నాము లైట్గా. మా ఆయన చూడండి ఎలా సిగ్గుపడుతున్నాడో. ఇంకా ఇక్కడ వేడివేడిగా వేస్తున్నారని చెప్పేసి తిన్నామన్నమాట. 2 సమోసా, పునుగు, అలాగే ఒక 2 బజ్జీ అయితే తిన్నాము. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా తినండి. అంటే మన చేతనైనంత సాయం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్తారు కదా, అందు గురించి అయితే వీడియో బిట్ అయితే తీసానమాట. దాని తర్వాత ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందులో మేము వెళ్ళింది లాస్ట్ రోజు ఏమో కానీ అసలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారనమాట. అస్సలకి ఖాళీ లేదు. లాస్ట్లో ఎక్కడో నుంచొని చూసామన్నమాట. అప్పటికే 7:30 7:45 అయ్యిందనమాట మేము వెళ్ళేపాటికి. అప్పటికే లాస్ట్ ప్రవచనం అనమాట. అంటే లాస్ట్ స్టోరీస్ ఉంటాయి కదా అక్కడ అనమాట.
లాస్ట్ స్టోరీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా చూసారా జనం ఎంతమంది ఉన్నారో, అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇంతమంది ఉంటారు అనేది. కానీ ఆయన్ని అంత దగ్గరగా చూడడం అనేది చాలా బాగా అనిపించిందండి నాకైతే. చెప్పాను కదా మేము ఎక్కడో లాస్ట్లో ఉన్నామని. ఇంకా కనిపించినంత వరకు అలా దూరం నుండి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను ప్రాణం అక్క. ఎందుకంటే మనకి లైఫ్ టైం మెమరీ కదా, మళ్ళీ చూస్తామో చూడలేమో ఆయన్ని ఎంత దగ్గరగా అని చెప్పేసి జూమ్ చేసి జూమ్ అవుట్ చేసి అట్లా అయితే నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసా ఉన్నాను. ఇంకా లాస్ట్కి వచ్చేవాటికి జనం ప్రవచనం ఎంత అయిపోయిన తర్వాత జనం అంతా వెనక్కి వచ్చేసారు, వెనక ఎదర ఉన్న వాళ్ళు. అప్పుడు మేము కొంచెంగా ఎదరికి వెళ్ళాము, ఆయనకి సన్మానం అవన్నీ చేశారు, అవన్నీ షూట్ అయితే చేశామన్నమాట. ప్రవచనం అయితే అంత దగ్గరగా చూస్తాము అని అయితే అనుకోలేదు. అసలు జనం అయితే కిక్కిరిసిపోయారండి. అందులో అన్నదానం అవి కూడా చేశారనమాట. చాలామంది వచ్చారు చుట్టుపక్కల వాళ్ళు. లాస్ట్కి వచ్చేపాటికి సన్మానం అది చేశారనమాట. ఆయన్ని కూర్చోబెట్టి ఇంకా వాళ్ళందరూ లెగిసిపోతూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి వచ్చేపాటికి చాలామంది వెనక్కి అయితే వచ్చేసారనమాట. అప్పుడు మేము కొంచెం ఎదరికెళ్ళి ఇంకా ఈ వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చాము. అసలు అంత దగ్గరగా ఆయన్ని చూసి, ఆయనకి అలా చూసి ఆయన ప్రవచనాలు వింటామని అయితే మేము అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. ఆయన్ని ఉంటారో ఉండరో, మేము వెళ్ళే టైంకి వెళ్ళిపోతారేమో అనేసి అనుకున్నాం. కానీ ఆ ప్రవచనం అయితే విన్నాము. చిన్న బిట్టు విన్నా చాలండి, ఆయన దగ్గర ఆయన చెప్పే ప్రవచనం మోటివేట్ అయిపోతాము ఆటోమేటిక్గా. కాబట్టి లాస్ట్లో ఇంకా సన్మానం అవన్నీ చేశారనమాట, అవి కూడా చూసాము. కాబట్టి ఇట్లా అయితే ఆ రోజు ప్రవచనాలు అయితే జరిగాయండి. అసలు కళ్ళంబట నీళ్ళు వచ్చేసాయి అనమాట. లాస్ట్లో ఆ క్లిప్ కూడా చూపిస్తాను. ఆయన మధ్యలో వెళ్తుంటే నేను ఆయనకన్నా కొంచెం ముందుకు వచ్చేసి బండి ఆపి ఆయన్ని కారు కోసం వెయిట్ చేసాము. ఆయన్ని చూస్తే డైరెక్ట్గా కళ్ళంబట నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంత బాగా అనిపించింది. ఏమోనండి నాకైతే అలాగే అనిపించింది. మరి ఎవరైనా అలా రియాక్ట్ అవుతారో ఎవరో మాకు తెలియదు, కానీ నేనైతే అలాగే రియాక్ట్ అయ్యాను. అస్సలు ఎంత ఇదిగా అనిపించింది అంటే అసలు మాటల్లో చెప్పలేనండి, వర్ణనాతీతం అనమాట. ఇన్ని రోజులు నేను ఎందుకు అప్లోడ్ చేయలేదా అనిపించింది అనమాట ఈ వీడియో. మళ్ళీ చూస్తుంటే అబ్బా ఆయన అంత దగ్గరగా చూసాం కదా అని అయితే అనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడైతే సన్మానము, పళ్ళు అవన్నీ ఆయనకే అందజేస్తున్నారనమాట. అస్సలు ఖాళీ అనేది లేదండి. దగ్గరికి వెళ్ళి కొంచెంగా మాట్లాడాలన్నా అస్సలకి ఖాళీ లేదు. అంత జనం అయితే ఉన్నారు, ఇసుకేస్తే రాలనంత జనం అయితే ఉన్నారు. ఇక్కడ మీకు చూసేది కొంచెం అనమాట, బ్యాక్గ్రౌండ్లో ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి అస్సలకి ఖాళీ లేదనమాట. ఇంకా ఆయన అయితే సన్మానం అవన్నీ చేంజ్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతారంట. ఇంకా డైరెక్ట్ వైజాగ్ మరి ఎక్కడికో వెళ్ళిపోతారంట. కాబట్టి ఇంకా ఇక్కడ నుండి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఆయన మధ్యలో కలుస్తారేమో అని అంటే ఎక్కడైనా ఆగుతారేమో అనుకున్నాం కానీ ఎక్కడ ఆగలేదు. ఆయన అసలు దరిదాపుల్లో కనిపించని కూడా కనిపించలేదన్నమాట. ఇంకా ఆయన అయితే ఇంకా అందరికీ దండం పెట్టేసి వెళ్ళిపోయారనమాట. మేమైతే ఇటు నుండి చూసాము, ఆయన చూస్తారేమో అనేసి. అది చూసారా ఎంత హుందాగా ఉన్నారు కదా, నాకైతే అసలు భలే అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది? ఇదే అనమాట ఆయన కారు వచ్చేసి ఇదే. మా హస్బెండ్ అయితే వెళ్ళి అంత దగ్గరగా, ఎవరు మధ్యలో ఎవరు లేరనమాట, అంత దగ్గరగా వెళ్ళి చూసారు మా ఆయన. ఎవ్వరు లేరు, ఆయన మా హస్బెండ్ అనమాట, మధ్యలో ఇంకెవ్వరు లేరు. సెకండ్ కార్ ఉంది కదా, అదే అనమాట గరికపాటి నరసింహారావు గారి కారు. అసలు దండం పెడితే నాకైతే ఏడుపు వచ్చేసిందండి. అసలు ఏం చెప్తామండి, అసలు చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఆయన సంస్కారం, ఆయన్ని చూస్తే సంస్కారం నేర్చుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఇంకా ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్ళాము. కొంచెంగా అసలు ఊపిరి అనేది ఆడట్లేదు, బాగా ఉక్కగా ఉంది, కొంచెం చల్లగాలి వచ్చిద్దని మేము ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్ళి కాసేపు కొన్ని రీల్స్ ఫొటోస్ అవన్నీ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఆ రోజు రీల్స్ అవన్నీ పెట్టాను మీతో మీ జాను ఛానల్లో, ప్లీజ్ అండి చూడండి. ఇలా అయితే మా డే అనేది జరిగిందనమాట. నా లైఫ్లో 2 రోజులు ఇలా అయితే గడిచాయి. ఇక మీదట డైలీ ఒక వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏదో ఒక విధంగా నేను మీ చేరువలో ఉండటానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోబాకండి. ఇంకా మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ అయితే చేయడం అస్సలకి మర్చిపోబాకండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. See you on next video, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.